నా పేరు సుధీర్. ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని గనక పరిశీలన చేస్తే ఏమాత్రం ఏ ఒక్క రంగానికి కానీ ప్రతి ఒక్క రంగానికి కానీ ఎవరికి కూడా ఉపయోగపడినటువంటి బడ్జెట్ అనేది స్పష్టంగా తెలియజేయవచ్చు. ఈ బడ్జెట్లో ఎవ్వరికీ కూడా ఏ విధమైనటువంటి కూడా ఉపశమనాలు ఏ రకంగానూ కనిపించట్లేదు. ఈ బడ్జెట్ పూర్తిగా భారతదేశ పౌరులను ప్రతి ఒక్కరిని కూడా నిరాశపరిచింది అన్న విషయం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈరోజు స్టాక్ మార్కెట్లో చూస్తే ఎంతటువంటి గణనీయంగా పడిపోయాయి అనేది ఈ బడ్జెట్ ఏ విధంగా ఉంది అనేటువంటి వాటికి నిదర్శనంగా నిలుస్తూ ఉంది. ఈ బడ్జెట్లో ఏ రంగాన్ని చూస్తే ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ కనుక చూసినట్లయితే పోలవరం సంబంధించినటువంటి కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ లేక మా ఇరిగేషన్ సంబంధించి కానివ్వండి, అమరావతికి సంబంధించి కానివ్వండి, ఎటువంటి ప్రత్యామ్నాయాలు లేకుండా, ఎటువంటి కేటాయింపులు లేకుండా పూర్తిగా నిరాశపరిచినటువంటి బడ్జెట్గా కనిపిస్తూ ఉంది. భారతదేశం ఈరోజు ఎన్నోటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంది. భారతదేశం నుంచి వలసలు ఎక్కువైపోతున్నాయి, నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. దేశం దాటి ఎంతోమంది విదేశాలకు వెళ్ళి అక్కడ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళని ఏ విధంగా దేశంలోనే వాళ్ళకి క కల్పించాల్సినటువంటి వసతులు కానివ్వండి, ఏదైనా కల్పన రూపకల్పన చేయాల్సింది కానీ ఏదైనా ఉంది అని అనుకుంటే అటువంటి ప్రస్తావన ఎక్కడా కనిపించలేదు. అదేవిధంగా ఈరోజు అమెరికా లాంటి దేశాలు భారతదేశం మీద అధిక పన్నులు వేసి ఎంతో ఇబ్బందికి గురి చేస్తూ ఉంటే వాటిని ఏ విధంగా కట్టడి చేయాలి, వాటికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి, ఆ సుంకాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనేటి వాటికి సంబంధించి కూడా స్పష్టంగా లేనటువంటి బడ్జెట్గా ఇది కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఈరోజు చూస్తే ఆదా ఆదాని గారు కొత్తగా ప్రైవేట్ రంగంలో విమానయాన రంగంలో కానివ్వండి, లేదా సోలార్ ప్యానెల్స్ రంగానికి సంబంధించి కానివ్వండి, తను వ్యాపారం ప్రారంభిస్తున్నానని ఏదైతే తెలియజేసి ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఈ సోలార్ సంబంధించి కానివ్వండి, ఎలక్ట్రిసిటీని ప్రైవేట్ రంగం చేయడం కానివ్వండి, ఇటువంటి వాటి మీద శ్రద్ధ చూపించి పూర్తిగా ఇది కార్పొరేట్ బడ్జెట్గా కనిపిస్తుంది తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్గా ఏ మాత్రం కనిపించడం లేదనేది స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాను.
రెండు వేల ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది ప్రవేశపెట్టింది ప్రతి సంవత్సరం కూడా ప్రవేశపెడుతూనే ఉంటారు. ఈసారి కొత్తగా ఏమొచ్చింది అంటే, ప్రతిసారి ప్రవేశపెట్టేది ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఇలా ప్రవేశపెట్టే ప్రతి బడ్జెట్లో లాస్ట్ టైం చూస్తే ఈ ట్యాక్స్ వాళ్ళకి ఎక్కువ మినహాయింపు ఇచ్చారు. ఈసారి పెద్దపీటుగా, ఎందుకంటే రైతులకి రైతులకి ప్రోత్సాహాన్ని ఇస్తూ వాళ్ళ పంటలకి విలువలు పెంచుతూ, మెయిన్ రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, వాళ్ళ పంటలకి విలువలను పెంచుతూ వాళ్ళకి ఒక సమగ్రాభివృద్ధి అంటే రైతులందరూ డెవలప్మెంట్ దిశగా కొన్ని బడ్జెట్ తీసుకున్నారు. చాలా శుభపరిణామం. తర్వాత ముఖ్యంగా ఏ దేశమైనా కానీ ఏ జిల్లా అయినా కానీ దే బాగుపడాలంటే ముందు రోడ్డు వ్యవస్థ అంటే ట్రావెలింగ్, అంటే ఏవైనా వస్తువులు ఇంపోర్ట్ కానీ అవుట్పోర్ట్ కానీ చేయాలంటే ముందు ట్రావెలింగ్ అనేది తక్కువ ఖర్చు కావాలి. దాంతో మనం చూస్తున్నాం రోడ్డు కానీ అటు విమానాలు కానీ అటు ట్రైన్లు కానీ అన్నిట్లో కూడా తక్కువ ఖర్చుకి ట్రాన్స్పోర్ట్ అనేది దేని ద్వారా ఉందంటే ఒక రైల్వే ద్వారానే సాధ్యం. ఎందుకంటే అతి తక్కువ ఖర్చుకి ఎన్నో బోగీలు కొన్ని కోట్ల రూపాయల విలువైన ఆ ప్రోడక్ట్స్ని తీసుకొని వెళ్తాయి. అటువంటి అటువంటి ఈ రైల్వే బడ్జెట్ని వేగవంతం చేయడానికి చాలా కీలక మార్పులు చేశారు. దాంతో ముఖ్యంగా ఈరోజు మెట్రో ట్రైన్స్ చాలా స్పీడ్గా వెళ్ళే ట్రైన్స్ కూడా చాలా వాటికి బడ్జెట్ని పెంపించారు పెంచారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇటు రైతు కాడి నుంచి ఒక సామాన్య రైతు కాడి నుంచి వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి? మధ్యతరగతి వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. మన భారతదేశంలో తీసుకుంటే వందలో ఒక వందలో ఒకరు చెప్పకూడదు, ఒక లక్షలో ఒకరు ఇద్దరే కోటీశ్వర్లు ఉంటారు. తొమ్మిది లక్షల చిల్లర అందా కూడా మధ్యతరగతి వ్యాపారస్తులు ఉంటారు. వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించేదానికి ఎంఎస్ఎంఈ అంటే ఇదివరకు పూచికత్తు లేని రుణాలు అనేది ఉండేది. అంటే ఆ ముద్రా రుణాలు, శిశు సంక్షేమ ఇట్లా అన్నిటికీ కూడా ఈరోజు కొన్ని లక్షల కోట్లు వాటిని పెంచారు. ఎప్పుడైతే కూడా ఒక వ్యాపారస్తుడికి ఎటువంటి షూరిటీ లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎప్పుడైతే కూడా లోన్లు ఇస్తుందో ఆ వ్యాపారస్తుడు ఆ లోన్లు తీసుకొని సమగ్రంగా వ్యాపారం చేయగలడు. ఆ వ్యాపారస్తుడి దగ్గర ఒక పది మంది కుటుంబాలు బాగుపడతాయి. ఇలాగే కాకుండా ఆ వ్యాపారం డెవలప్మెంట్ అయితే తద్వారా వచ్చే ట్యాక్సుల ద్వారా భారతదేశం కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఇది చాలా బాగుంది, మంచి శుభపరిణామం. ఇటు రైతులకి మంచి చేస్తూ వాళ్ళు పంటే పంటల్ని మనం చూస్తుంటాం. ఎప్పుడైతే రైతు పండే పంటకి ఎప్పుడైతే నష్టం వస్తుందో సూసైడ్లు చేసుకుంటారు. అటువంటి వాళ్ళని ఈసారి రైతుల్ని ప్రధానంగా చేస్తారు. అలా కాకుండా ముత్స్యకారులు వాళ్ళకి ప్రత్యేక రాయితీలు కానీ ఇవన్నీ చేశారు. అలాగే మన నెల్లూరుకి నెల్లూరుకి ప్రత్యేకంగా చెప్పాలి, ఎందుకంటే పులికాట్ సరస్సు కానీ ఇంకోటి కానీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే నేను ఒక అడ్వకేట్ గాను లేదా ఇంకో నాయకుడు గాను చెప్పట్లేదు, నెల్లూరు పులికాట్ సరస్సు ఎప్పటి నుంచో ఉంది. మన నెల్లూరుకి ప్రే ఫేమస్ అయింది శ్రీహరికోట పులికాట్ సరస్సు. కొన్ని వాళ్ళు పులికాట్ సరస్సుకి ప్రత్యేకంగా ఇచ్చారు. ఇది కాకుండా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ వంటి కొన్ని రాష్ట్రాలకి అభివృద్ధి కింద కొన్ని ప్రత్యేక రాయితీలు ఇచ్చారు. మొత్తం మీద ఈసారి కేంద్ర బడ్జెట్ చాలా సంతోషంగా ఉంది. ఇటు సామాన్యుడికి, మధ్యతరగతి వ్యాపారస్తులకి, రైతులకి చాలా బాగుంది.
మన బాధ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి పోయిన మన సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెడుతూ ఆంధ్రాకు పట్టించుకోలేదనేది ఒక ఫీలింగ్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కొంత. రెండోది, చంద్రబాబు నాయుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, కూటమిలో సభ్యుడు. అయినా కానీ ఆంధ్ర రాష్ట్రానికి ఏమీ ఎక్కువ బడ్జెట్ తెచ్చుకోలేదనే ఫీలింగు ప్రజల్లో ఉంది. చంద్రబాబు నాయుడు అనుకూలం, నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. ఇంతమంది ఉండి ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద మేలు తీసుకురాలేకపోయారు అనేది ప్రజల్లో ప్రతి ఒక్కరి మనసుల్లో ఉంది. అదేవిధంగా ఈ ఇండస్ట్రీస్ని పెంచుకోవడానికి సబ్సిడీలు ఇవ్వడం కానీ, ఇండస్ట్రీస్ని పెంచడానికి సైట్లు ఏదన్నా ఇవ్వడం కానీ దీనికి సంబంధించిన ఊసే లేదు. ప్రజలకు కావాల్సిన ఏవి కూడా పెట్టలేదు. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేకూర్చే పాయింట్లు ఏమీ లేవు అనేది అందరి మనసులో ఉంది. కాబట్టి వీళ్ళంతా ఉండి కూడా ఏమి చేయలేకపోయారు. చంద్రబాబు నాయుడు సెంట్రల్ గవర్నమెంట్కు అనుకూలం, ఎంతో వాళ్ళకి అవసరం ఉంది కూడా, అయినా కానీ మన రాష్ట్రానికి పెద్దగా తెచ్చుకోలేకపోయాడు. అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. ఆమె ఆంధ్ర రాష్ట్ర ఆడబిడ్డ, ఆమె ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని మర్చిపోయింది అనేది ప్రజల మనోభావాల్లో ఉంది. కాబట్టి వీళ్ళంతా ఏదైనా చేసి ఉంటే బాగుండేది అనేది మన ఫీలింగ్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్ కూడా పోయినసారి బడ్జెట్ కానీ ఈ బడ్జెట్ మాత్రం అన్ని విధాలుగా అన్ని వర్గాలకి బాగా చేశారు. అదీగాక మన ఏపీకి మాత్రం అన్ని వనరులు, కారిడార్లు కానీ ఇండస్ట్రీలకు సంబంధించిన కానీ వనరులు కూడా బాగా ఇచ్చాడు మోడీ గారు. ఇంతవరకు ఎప్పుడు ఇలా మన రాష్ట్రాన్ని మాత్రం బాగా చేశాడు, అన్ని రాష్ట్రాలకు చేశాడు. దీన్ని మాత్రం బడ్జెట్ మాత్రం యాక్సెప్ట్.
గత అనేక సంవత్సరాలుగా ఇండియా బడ్జెట్ చాలా వరకు మారుతూ మారుతూ వస్తుంది. దాదాపు సామాన్యుడి నుంచి అన్ని వర్గాల ప్రజలకి అనుకూలంగా ఉండే విధంగా నిర్మలా సీతారామన్ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈ విధంగా భారతదేశాన్ని ఒక బలోపేతమైన దేశంగా, అదేవిధంగా జీవనానికి అనుకూలమైన దేశంగా తీర్చిదిద్దేందుకు ఈ బడ్జెట్ చాలా దోహదపడుతుంది. ఆ ఆ దిశగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న బడ్జెట్ కూడా చాలా వరకు ఆశాజనకంగా కానీ అందరికీ ఉపయోగ ఉపయుక్తపరంగా ఉంది. అయితే బడ్జెట్ పెట్టడం వేరు, ఆ బడ్జెట్లో ఉన్న విషయాల్ని మనం ఇంప్లిమెంట్ చేయడం చాలా అవసరం. ఈరోజు ట్యాక్స్ హోల్డర్స్ మీద ఎంతసేపు ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారు, కానీ వాళ్ళకి సెక్యూర్ ఏమి ఇవ్వట్లా. పేమెంట్లు ఎవరు రూపాయి కట్టని వాళ్ళకేమో పింఛన్లు అవి ఇవి ఇస్తున్నారు. అదేవిధంగా ట్యాక్స్ పేయర్స్కి మరి పెన్షన్స్ కానీ, ఎటువంటి ఇన్సూరెన్స్ సెక్యూర్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా పెన్షన్ వచ్చే విధంగా కానీ చేయాలి. అది చేయకుండా ఊరికి ఇట్లా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. సో బడ్జెట్కి అయితే మేము చాలా సంతోషంగా ఉన్నాము. అన్ని రాష్ట్రాలని సమపాలలో ఇచ్చేశారు. అదేవిధంగా ట్యాక్స్ పేయర్స్ విషయంలో కూడా మీరు ఆలోచించాలి. ట్యాక్స్ పేయర్స్కి వాళ్ళకి అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఒక పెన్షన్ అనేది అరేంజ్ చేయడం, వాళ్ళకంటూ ఒక పీ పిఎఫ్లు కానీ ఇంకేదైనా వాళ్ళకు తగ్గట్టు కూడా సెక్యూర్ ఇవ్వాలి. వ్యాపారం జరిగినంత మాత్రం డబ్బులు కడుతున్నారు. అదే వ్యాపారాల్లో నష్టపోతే ప్రభుత్వం నుంచి ఏ ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ పేయర్స్కి అందట్లేదు. సో అలాంటి వాళ్ళని రకాల వ్యాపారస్తుని ఎప్పుడైతే రక్షించుకుంటారో ప్రభుత్వం, అప్పుడు మాత్రమే ఇంకా వ్యాపారాలు చేస్తూ ట్యాక్స్ పే చేయడానికి ఇష్టంగా ఉంటారు. ట్యాక్స్ పే చే ప్రజలు పే చేసే దిశగా అడుగులు వేయాలని కోరుకుంటున్నాను.